విద్యార్థులకు అక్షర జ్ఞానం అందించడంతో పాటు వారిని సామాజిక బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దే గురుతరమైన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పేర్కొన్నారు. గురువారం స్థానిక జడ్పీ సమావేశ మందిరంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా నిర్వహించిన గురుపూజోత్సవ కార్యక్రమం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ZP chairperson Ganta Padmasri, Denduluru MLA Chintamaneni Prabhakar, జిల్లా SP Pratap Sivakishore, joint collector Dhatri Reddy, ZP CEO K Subbarao, DEO S Abraham తదితరులు పాల్గొన్నారు. స్వాగత నృత్యం, మా తెలుగు తల్లికి మల్లెపూదండ ప్రార్థనా గీతంతో జ్యోతి ప్రజ్వలన చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పుష్పాలంకరణ గావించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంచి విజ్ఞానం అందించే బోధనతో పాటు విద్యార్థులను సామాజిక బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. ఉపాధ్యాయ రంగం వృత్తిగా భావించకుండా సామాజిక బాధ్యతగా గుర్తెరగాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ZP CEO KSS Subbarao, DEO S Abraham తదితరులు ప్రసంగించారు. గురు పూజోత్సవ సందర్భంగా జిల్లాలోని 31 మందికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, జిల్లా SP Pratap Sivakishore, joint collector Dhatri Reddy చేతుల మీదుగా అవార్డులను అందించి సన్మానించారు. ఈ అవార్డులలో గ్రేడ్ 2 హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు, ఎస్ఎస్సి 2023-24 అత్యధిక శాతం పాస్ అయిన స్కూల్ ప్రిన్సిపల్స్కి, అత్యధిక ఎన్రోల్మెంట్ హెచ్ఎంఎల్కి, ఉపాధ్యాయ వృత్తిలో ఒక్కరోజు కూడా సెలవు వినియోగించుకోకుండా పాఠశాలకు హాజరైన ఉపాధ్యాయునికి, జాతీయ స్థాయి లెవెల్లో విన్నర్గా పాల్గొన్న స్కూల్ మాస్టర్కి అవార్డులు అందించడం జరిగింది. కార్యక్రమంలో డిప్యూటీ సీఈఓ నిర్మలా జ్యోతి, ఎంఈఓలు, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యాశాఖ అధికారులు, వివిధ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆలోచిస్తున్నాను. కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా నీట్గా పుస్తకాలు తీసుకొచ్చి అన్ని రకాలు, ఆల్ కైండ్ నావెల్స్ ఉంటుంది, స్పిరిచువల్ ఉంటుంది, లిటరేచర్ ఉంటుంది, అన్ని రకాలు తీసుకొచ్చి పుస్తకాల పైన ఒక ప్రేమ ఇప్పించారు. సో నా పుస్తకాలే కాపాడింది, దానికి నా నాన్నగారే కారణం. అందుకే నేను ఫస్ట్ నమస్కారం నాన్నగారికి చెప్తాను. నా అమ్మగారు 8th class మాత్రమే పాస్, నా నాన్నగారు ఎల్ఐసి ఏజెంట్ అంతే. సో చాలా నార్మల్ మిడిల్ క్లాస్. సో ఆ అమ్మగారికి 7th class 8th class pass అయ్యాక కూడా రేపు మీరు అమెరికాకి వెళ్ళిరండి, తమిళనాడే తెలుసు, నేను ఇక్కడ పోస్టింగ్ వచ్చింది కాబట్టి ఆంధ్రాకి వచ్చి ఉన్నారు అంతే, రేపు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతారు. సో అంతా ఒక ధైర్యమైన ఒక టిపికల్ విలేజ్ లేడీ, ఆ బోల్డ్నెస్ అమ్మ దగ్గర ఉంటుంది. అది మాత్రం కాదు, కైండ్నెస్. ఎవరు వస్తేనో చాలా ఇన్నసెంట్గా అందరి పైన ఫ్రీ ఇస్తున్న ఒక కైండ్నెస్. సో నాకు ఈ రెండు వాల్యూస్, ధైర్యం, బోల్డ్నెస్, కైండ్నెస్ నాకు నేర్పించిన అమ్మగారు నా సెకండ్ గురు. ఒకటే గురు.
ప్రతి ఒక్కరు కూడా తీర్చిదిద్దవలసిన అవసరం మీ అందరి మీద ఉంది. మేము ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము అని అంటే చిన్నప్పటి నుంచి మేము నేర్చుకున్న పాఠాలే. వాటికి కూడా మాకు చెప్పిన గురువులు కానీ వీళ్ళకి కానీ అప్పుడప్పుడు మేము కలిసి వాళ్ళకు కూడా ఎప్పుడప్పుడు కూడా మేము మీ నాటి చిన్న శిష్యులే అని చెప్పి మేము చెప్పుకోవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ఒక డిసిప్లిన్గా పెరిగేది గురువు నేర్పే బాధ్యత దీన్ని బట్టే ఉంటుంది. ఆ డిసిప్లిన్ వల్లనే వాళ్ళ సమాజం కూడా బాగుంటుంది.
ఆ డిసిప్లిన్ నేర్పడంలో గురువులు బాధ్యత వహించేది చాలా ఇదిగా ఉంటుంది. దాన్ని నేర్పవలసిన బాధ్యత కూడా గురువులు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఈనాటి ఈ గురు పూజోత్సవం మనం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇదివరకు మా చిన్నప్పుడు చాలా ఎక్కువగా ప్రతి ఒక్కరు ఆ రోజు 5వ తారీఖు అంటే సెలవు ఇచ్చి ప్రకటన చేసి చేసేవారు.
మంచి ఒక చెడు, ఆ మధ్యలో ఉన్నటువంటి దాన్ని మీరు నిర్ణయించినట్టుగా మరెవ్వరు కూడా నిర్ణయించలేరు. ఆ విధం మీకు తెలుసు. కనీసం మీ యొక్క హక్కుల కోసం, మీ అవసరాల కోసం, మీ యొక్క పిఆర్సీ దాని మీద మీరు ఉద్యమం చేస్తుంటే కూడా గత పాలకులు మీ మీద ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో కూడా జనం ఎప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం ఏ టీచర్ కుటుంబం కూడా మర్చిపోదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ మీరు చేసినటువంటి శాంతియుతమైనటువంటి ఆందోళన మీద కూడా ఇది ఏదో బ్రిటిష్ వాళ్ళ పాలనని మైమరిపించే విధంగా ఎక్కడికక్కడ బస్సుల్లో బళ్ళ మీద వెళ్తుంటే కూడా బడబడ ఈడ్చుకెళ్ళిపోయారు, ఎంతో ఇబ్బంది పెట్టారు. అయినా సరే ఎదురొడ్డి ఏది ధర్మమో, ఏది న్యాయమో, ఏది నీతో మీ ద్వారా ఈ సమాజాన్ని కూడా మీరు చేయటమే కాదు ప్రభావితం చేశారని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి, ఉపాధ్యాయురాలకి అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్తు తస్మై గురవే నమః అని అంటారు. విద్య అనేది ఒక గొప్ప వరం. విద్య లేకపోతే మనం దేనికి కూడా పనికిరాము. మనకి ఏది నేర్పించాలన్నా కూడా విద్యతో సాధ్యమవుతుంది. అంత విద్యని మీరు అందిస్తున్నందుకు ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా 1962లో ఈ ఉపాధ్యాయుల దినోత్సవం మొదలైంది. అప్పటి నుంచి కూడా ఇది ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. ఈరోజు
చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కానివ్వండి, సజెషన్స్ కానివ్వండి టీచర్స్కి ఇస్తూనే ఉంటాము. కానీ today I want take 2 minutes to express my thanks and the importance టీచర్స్కి వల్ల నా లైఫ్లో ఉన్న ఇంపార్టెన్స్ ఒక్కసారి చెప్పాలనుకుంటున్నాను ఒక 2 మినిట్స్లో. మీరు ఏ స్కూల్కైనా వెళ్ళండి, చిన్నపిల్లల్ని ఎస్పెషల్లీ ప్రైమరీ స్కూల్లో ఒకసారి అడగండి ఏమవుతారు అని. మెజారిటీ ఆఫ్ the class ఒకటే చెప్తారు, టీచర్ అవుతామని. ఎందుకంటే చిన్నప్పుడు ఫస్ట్ మా రోల్ మోడల్స్, మా హీరోస్, మా లైఫ్లో ఉన్న ఇంప్రెషన్ అనేది మొత్తం టీచర్స్ నుంచే వస్తుంది. మీరు చెప్పే ప్రతి ఒక్క మాట, మీరు మాట్లాడే విధానం, మీ బాడీ లాంగ్వేజ్, మీరు చూపించే కైండ్నెస్ అదే చిన్నపిల్లల మైండ్లో ఉండిపోతుంది. చిన్నప్పుడు మేము అందరం కూడా ఫస్ట్ టీచర్ అవుదామనే అనుకుంటాం. ఎందుకంటే
వాళ్ళు కూడా ఏ రోజు ఇది ఒక ఉద్యోగం లాగా చూడలేదు. ప్రతిదీ వాళ్ళు ఒక ప్రైడ్ తీసుకునే వాళ్ళు. నా స్టూడెంట్ ఎలా ఉన్నారు, వాళ్ళ సొంత డబ్బులతో కొన్ని గైడ్స్ వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో మమ్మల్ని దూరంగా ఎక్స్కర్షన్స్కి తీసుకెళ్లే వాళ్ళు. ఆ సర్వీస్ ఓరియంటేషన్ అనేది మనం ఎక్కడో మళ్ళీ మిస్ అయిపోతున్నామన్న భావన నాకు ఉంది కొంచెం. మనం ఆధునిక సమాజంకి వెళ్ళే కొద్దీ మన రవాణా వ్యవస్థ, అప్పట్లో అంటే బస్సు ఉండేది కాదు కాబట్టి అందరూ ఊర్లోనే ఉండేవాళ్ళు. వారానికి ఎప్పుడో సెలవు వచ్చినప్పుడు వెనక్కి వెళ్ళేవాళ్ళు. సో ఆ టైం దొరికేదన్నమాట. మళ్ళీ అంతే కేర్గా ఆ పాత వ్యవస్థలోకి మనం వెళ్ళి.
ఇటువంటి దినోత్సవాల్ని, ఇటువంటి సెలబ్రేషన్ సందర్భంగా మనం ఇంకొకసారి మన డ్యూటీకి పునరంకితం అవుతూ జిల్లా స్థాయిలో మంచి రిజల్ట్స్తో ఈ పాఠశాల విద్యాశాఖని నడిపించాలని, నడిపిస్తారని, విద్యార్థి భవిష్యత్తు కోసం మనందరం పాటుపడాలని చెప్పి జిల్లాలో ఉన్న అందరి టీచర్స్కి, ఆల్ గవర్నమెంట్ మేనేజ్మెంటే కాదు, ప్రైవేట్ స్కూల్స్లో కూడా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా విద్యార్థులే కాబట్టి మనందరం కలిసి జిల్లాని మంచి స్థానంలో నిలబెట్టాలని.